ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా తెలంగాణ రైతాంగం అంతా అసలు రైతు బంధు ఎప్పుడా ఎప్పుడా ఆ రైతు బంధు పేరును కాస్త ప్రభుత్వం రైతు భరోసాగా మార్చింది. ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి రైతు భరోసాగా మార్చింది. ఈ రైతు భరోసా పేమెంట్ గురించి ఏకంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, దాంతోపాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అలాగే డిప్యూటీ సీఎం కూడా విధి విధానాలను ఖరారు చేస్తూ ఒక అల్టిమేట్ మెసేజ్ కూడా పంపించారు. మొత్తానికి రైతులకు ఇది దసరా ఫెస్టివల్ లాంటి కానుక ఇచ్చారు. అయితే ఎకరానికి 7,500 ఇస్తారా? ఒకేసారి ఈ వానకాల సీజన్ దాటిపోతున్నప్పటికీ కూడా మరి పేమెంట్ రెండు విడతల్లో కలిపి ఒకేసారి ఇస్తారా? మరి ఎప్పటిలోగా ఈ నగదు జమ కాబోతుంది? ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our. అయితే ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఈ ప్రభుత్వం అసలు రైతు బంధు అంటే రైతు భరోసా పేమెంట్ ఇచ్చేనా, అసలు రైతు బంధు పేమెంట్ రాదు, ఇక రాదు అని చెప్పి చాలా మంది విసిగిపోయారు. ఈ ప్రభుత్వం చేయదు, ఈ రైతు బంధు మర్చిపోవాలి అనువంటి తరుణంలో ప్రభుత్వం ఆల్రెడీ ఒక చిన్న మెసేజ్ అండ్ అధికారిక ప్రకటన కూడా చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, అయితే గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు చేయకుండా గుట్టలు, రోడ్లు, భవనాలు అండ్ సిటీ ప్రాంతాల్లో అతిథ బిల్డింగ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో వారికి ఇవ్వకుండా, అంటే మనం గృహ నిర్మాణం కోసం ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకి కాకుండా మొత్తానికి ఎవరైతే పంట సేద్యం చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, జొన్న కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పాడి కావచ్చు, పాడి రైస్ కావచ్చు, రకరకాల ధాన్యాలు ఉత్పత్తి చేసినటువంటి ఫార్మర్స్ అందరికీ ప్రభుత్వం దసరా 1 నుంచి అంటే అక్టోబర్ 1వ తేదీ నుంచి ఎకరానికి అక్షరాల 7,000 రూపాయలు ఈ వానాకాలం సీజన్ నగదు ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. మరి ఎవరికి ఈ పేమెంట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి వస్తాయనేది దీనికి సంబంధించి విధి విధానాలు కూడా ప్రభుత్వం ఖరారు చేసి సర్వం సిద్ధం చేసింది. మొత్తానికి 1,53,000 పైచిలుకు రైతుల ఖాతాలో మొత్తానికి 14,000 కోట్ల రూపాయలు నగదు జమ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి అప్కమింగ్ సూన్ లో ఈ దసరా బోనస్ గా మొత్తానికి 1వ తారీఖు అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ రైతుల ఖాతాలో అక్షరాల 7,500 రూపాయలు ఎకరానికి రాబోతున్నాయి. మీకు గుంట ఉన్నా, 2 గుంటలున్నా, చాలా మంది ఇప్పుడే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయినా అంతకుముందు లావణ్య పట్టా ఉన్నటువంటి వాళ్ళకు కూడా నగదు రైతు బంధు వచ్చాయి. ఈసారి కూడా యథావిధిగా 7,000 రూపాయలు ఈ వానకాల సీజన్లో ఈ దసరా ఫెస్టివల్ కంటే ముందే ఈ సీజన్ ప్రారంభమవుతుంది. అందరి ఖాతాలో మాత్రం డబ్బులు నగదు జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి లిస్ట్ మొత్తం కూడా అన్ని జిల్లాల వారీగా, అన్ని మండలాల వారీగా, గ్రామాల వారీగా అప్కమింగ్ సూన్ లో ఈ డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి. కాబట్టి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ మీకు. అలాగే అందరి వివరాలు అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ యొక్క వివరాలు కూడా చాలా క్లియర్ గా మీకు అందించడం జరిగింది. ఇందులో మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ ని మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.